అయితే ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి గౌరీ ఫంక్షన్ అల్లా ఇక బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ఇక వందల వేల మంది ఇలా congress పార్టీ కండువను కప్పుకుంటున్నారు. కాబట్టి ఇక ఆ కార్యక్రమానికి గాను మన సీతక్క మంత్రివర్యులు వస్తున్నారు. ఇక దానికోసం ఇగో వేల మంది మన నారాయణరావు పటేల్ గట్లనే విఠలరెడ్డి గారి యొక్క అభిమానులు గీడ వచ్చి ఇక ఆడ మేడంకు స్వాగతం పలకడానికి రెడీ అయిన్లు. ఇక గాడికెళ్ళి ముందుగల్లా పోయి ఇక ఆడ మేడం రాగానే నారాయణరావు పటేల్ గారు మేడం గారికి ఆడ శాలువా కప్పి ఇక స్వాగతం పలికిందన్నమాట. గట్లనే విఠలరెడ్డి గారు కూడా శాలువా కప్పి స్వాగతం పలికిళ్ళు. ఇక గాడికెళ్ళి సభా ప్రాంగణానికి మేడంకు తీసుకెళ్ళి ఆడ ఇగో ఇక సభను ప్రారంభించిళ్ళు. ఇక ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన నారాయణరావు పటేల్ గారు చాలా బ్రహ్మాండంగా మాట్లాడిళ్ళు, ఒకసారి వినండి.
రకరకాల మాటలు చెప్తున్నారు. మరి వేదిక అందరికీ నేను మనం చేసి క్షమాపణ కోరుతున్నా. కొన్ని విషయాలు మాట్లాడడానికి మీరు ఎవరికి లేదు, తీయలేదు కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా చేతులు జోడిస్తున్నా, క్షమించాలని మీకు అందరూ congress పార్టీ సోదర కుటుంబంలో మన దాంట్లో మన భేదభావాలు పక్కన పెట్టి బిడ్డలేని వర్గం ఉంది, మన వర్గం ఉంది అనుకోకుండా మన గోల్ ఏంటంటే ద్రోణుడు ఏమంటాడు దుర్యోధనుడికి అర్జునుడికి గీతాలో నీకేం కనబడుతుందంటే దుర్యోధనుడు చేప పిల్ల అంటాడు, అర్జునుడు అంటాడు మనకు చేప కన్ను అంటాడు. అందుకోసం చేప చేప పిల్ల కన్ను అంటాడు. మనకి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు మన జిల్లా సీతక్కకు అగ్ని పరీక్ష లాంటిది. ఛాలెంజ్గా ఉసుక నుంచి నూనె తీస్తాడే ఛాలెంజ్తో ఇక్కడ గెలిపించుకుంటామనే నమ్మకం నాకు కూడా ఉంది. మరి ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆరు గ్యారెంటీలు ప్రకటించారు. ఏ ప్రభుత్వం కూడా దేశంలో వంద రోజుల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొత్తం పన్నెండు మంది ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పన్నెండు మంది మంత్రుల నాయకత్వంలో అమలు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మన మనం కొట్లాట పెట్టుకుంటే మనం వీక్ అవుతాం. మీకు ఒక విషయం చెప్తే చాలా మందికి తెలియదు. డెబ్బై ఎనిమిదిలో కర్ణాటకలో ఎలక్షన్ జరిగితే వీరేంద్ర పార్టీలు ఇందిరాగాంధీ అఖిలేష్గా కాంటాక్ట్ చేస్తే మళ్ళా ఇందిరా congress పార్టీ వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ క్యాండిడేట్ మంత్రి చేయడం జరిగింది. మరి ఈరోజు పార్టీలు వేరే ఉంటాయి, ఉద్దేశాలు వేరే ఉంటాయి, మన దాంట్లో భేదభావాలు వేరే ఉంటాయి. అవి పక్కన పెట్టి పక్కన పెట్టి మనమందరం గట్టిగా పోరాడితేనే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో, మొన్న ఎన్నికల్లో మన congress పార్టీకి అన్ని బాధలు బాధ పెట్టింది. ఆదిలాబాదు, నిజామాబాదు, సికింద్రాబాదు, హైదరాబాద్ మన నిరుత్సాహపరిచింది. కాబట్టి మనం నిరుత్సాహపడకుండా తప్పకుండా పార్టీ కోసం బిడ్డలైన మంత్రులైనా మా మంత్రులైనా మీరు కలిసి మీ సమస్యలు మీ దృష్టిలో తీర్చకుంటే మాకు చెప్పండి. మేము సమర్థవంతంగా మీ అందరి సమస్యలు తీరుస్తాం. రేపు ఎన్నికల్లో మనం మరొకసారి మన congress పార్టీ సత్తా చూపించాల్సిన అవసరం ఉంది. నిన్న మొన్ననే congress పార్టీకి దెబ్బ కొట్టాలని బ్యాంక్ ఖాతాలను సీజ్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు మాకు ఏ టికెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవని చెప్పే పరిస్థితి బీజేపీ పార్టీ తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కట్టలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, అనవసరమైన మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. మాటలు కలిపిన తర్వాత ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ మాదిరిగా తప్పులు చేసింది? వంద రోజుల్లోనే వాళ్ళ తప్పులు రాజకీయంలో ఆస్తులు ఉంటాయి, ఆత్మహత్యలే ఉంటాయి, పోరు పొంది వాడే తప్పుకుంటాడు. అందుకోసం మనమందరము ప్రజల కోసం నిజ నీతిగా నిజాయితీగా పనిచేయాలి. సోదరి సీతక్క గారు మా టీజీఎల్లో దాదాపుగా ఎనిమిది కోట్లు, వాటర్ సప్లైకి రెండు కోట్లు, కోటి డెబ్బై లక్షలు గిరిజన బిడ్డ కాబట్టి ఇచ్చింది. మీరందరు గ్రామంలో బ్రహ్మాండమైన పదేళ్ళ నుంచి ఇబ్బందులు ఉన్న చిన్న కార్యకర్తల నుంచి పెద్దవారు కూడా మీ ద్వారానే తొంభై శాతం మనం పనులు చేయించాం. ఎక్కడ ఏ అడ్డంకులు వచ్చినా మనం ఎక్కడ ఎవరికి బెదరము, ఒక భయపడం, అవినీతి చేస్తే ఊరుకుంటాం. మన వాళ్ళు కూడా తప్పు చేయని చెప్పిన బిడ్డ మీ క్యూసీకి కాస్త నాకు చెడ్డ పేరు రానియకండి. సీతక్కకు మాకు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మొర చేసి పైసలు చెప్పే కార్యక్రమం మీకు పది కోట్లు ఇస్తున్నాం, అక్కడ కనబడే కార్యక్రమం చేయాలని చెప్పడం జరిగింది. మొన్ననే నేను గ్రామంలో అక్కడక్కడ తిరిగేటప్పుడు మీ కోరికల మూలన స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ కింద సీతక్క దగ్గర బాగా పడుతున్నా మేము కొన్ని ఇచ్చినాం. కలెక్టర్ గారి దగ్గర ఫైల్ పంపించారు. మీకంటే మీకు కూడా మేము బాధపడే తత్వం కాదు. ఎందుకోసమంటే నాకు నలభై ఐదు సంవత్సరాల వ్యాపార అనుభవం ఉంది, ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. దాదాపుగా పద్నాలుగు మంది ఇన్ఛార్జ్ మంత్రులు చూశారు, తొమ్మిది మంది ముఖ్యమంత్రులు చూశారు. ఏదో ఒక పట్టుదల వ్యక్తి నాకు ఎన్టీఆర్ గారు ఒకసారి పిలిచి చెప్పారు, ఎక్సైజ్ మనం ఎప్పుడైనా తీసుకోవాలని ఏర్పాటు. ఆ కాలంలో పదకొండు లక్షలు ముప్పై మూడు లక్షలు తీసుకొని ఎక్సైజ్ తీసుకొని చెప్పారు. ఆ దానికి డబ్బు వచ్చింది. ఆ పాపత్వం మనకొద్దు, పార్టీకి ఇష్టమని మనం పార్టీకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మనం నీతిగా నిజాయితీగా ప్రజల కోసం బతకాలి, ప్రజల కోసం పనిచేయాలి. మరి పూటకొక మాట, మాటకొక మాట నాకు రాదు. మరి అంతేకాకుండా విఠల్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేశారు, నేను కూడా ప్రయత్నం చేశాను. మొన్న సీతక్క దగ్గర కలవడానికి వెళ్తే అన్నా నేను బిజీ ఉన్నా మళ్ళీ మాట్లాడతానని చెప్పింది, చాయ్ తాగించింది, పంపించింది. మంచిగా ఏదైనా దేవుడు నేను బయట వెళ్ళినా. బయట వెళ్ళిన తర్వాత మన ఉప ముఖ్యమంత్రి గారు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిశారు. కలిసిన తర్వాత రండి మీరు భోజనం చేద్దాం, నేను వాటికి భోజనం చేయాలి. శిరాల ప్రాజెక్ట్ కట్టలేకపోయింది, దాదాపుగా రెండు వేల ఎకరాలు పాడైంది. మరి వట్టి మాటలు మాత్రం నడవని మీరు డబ్బు మంజూరు చేసి టెండర్ నోటీస్ విడుదల చేస్తే అయితే ముందు భోజనం చేయండి నేను బిజీ చేయడం మంచిది. అన్నా మీరు నాన్ వెజ్ అంటే తెలియదు మీకోసం తీసుకెళ్ళి పక్క పక్కకు పెట్టిస్తామంటే నేను వేసి భోజనం చేస్తే అదే రోజు జీవో ఇవ్వడం జరిగింది, ఫైనాన్స్ ఇస్తే ఫైనాన్స్ క్లియర్ చేయడం జరిగింది, టెండర్ కూడా పిలవడం జరిగింది. అంటే నేను తప్పు మాట మాట్లాడలేను. అంటే మా జనం ఎంత తెలివి ఉన్నది ఎట్లా అంటే ఇక్కడ శిరాల సదాశివం అనే ఒక అతను ఉంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసులో పోషి పిల్లగాడు ఉంటాడు. అక్కడ ఐదు గంటల ఫోన్ చేస్తున్నాం, నేను ఫోన్ చేసి అక్కడ జీవో తీసి టెండర్ పిలిపించాలి. సదాశివ గారు ఫోన్ చేస్తే నేను అంత అయిపోయినా, మనం ఇంకా జీరో అయిపోయినాం. ప్రజల దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మన దగ్గర జీరో, మనం ఆరాధన అని నేను ఇది సభాముఖంగా చెప్పడం. అంటే ఇంత మన పైన ప్రతి ఒక్కరు నిఘా ఉంటున్నారు. మనం ఒక అర్థం మీద ఉన్నాం. తెల్ల బట్టలు బట్టలు వేసుకొని పోతే ఎవరైనా బండి మన బట్టల మీద ఆ పెండ అనేది మన మీద అది రాకుండా ఏదైనా బట్టి సీతక్క అనుభవం వచ్చింది. మూడోసారి ఎమ్మెల్యే కష్ట సుఖం ఎట్లుంటది, ఏం ఎట్లుంటది.
కింది నుంచి పైకి వచ్చిన వాళ్ళు మీరు ఎక్కువ ఆలోచనపడకండి. ఇది మా ఎలక్షన్ అయిపోయినాయి. విఠల్ రెడ్డికి మళ్ళా ఎలక్షన్ వస్తే డెబ్బై ఏడు ఎలక్షన్, నాకు ఎలక్షన్ అయితే డెబ్బై ఏడు అవుతాయి. మీకు జరగబోయే ఎలక్షన్ రేపు ఎంపీ ఎలక్షన్ అంటే మేము గట్టిగా ఇద్దరం కలిసి, సీతక్క కలిసి, మా జిల్లా అధ్యక్షుడు శ్రీరామ్ కలిసి మీ అందరినీ గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇద్దరం congress పార్టీ తీసుకుంటుంది. దాని గురించి మీరేం అధైర్యపడవలసిన అవసరం లేదు. ఈ రాజకీయాలు వస్తాయి పోతాయి, రాజకీయాలు శాశ్వతం కాదు. మీకు మీకు తెలుసు, నాకు తెలుసు. ఇక్కడ రాజా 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 రామ్మోహన్ ఉన్నాయి, దారాజు ఉంది, ఉండలే లేదా? అది అయిపోతుంది. దేవుడు మా కొడుకు వేసాడు, వేసినా లేదా? రెండు కూడా. అంటే ఇది అదృష్టం తప్ప ఏం కాదు. ఎప్పుడు నేను మీరు కాలేను, మీరు నేను కాలేను. దేవుడు దయ ఉన్నంత వరకు మనకు ఎవ్వరేం చేయరు. నాకు చాలా మంది అడిగి వింటలేదు వస్తున్నారంట. Welcome, స్వాగతం. రాహుల్ గాంధీకి మనం మద్దతు తెలిపి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించి బహుమతిద్దాం. ఎందుకోసమంటే రేవంత్ అన్న మన congress ప్రభుత్వం నడవాలన్నా మనకు కేంద్రంలో బలం బలగా ఉంటేనే మనం పై చేయగలిగే గుణం తత్వం మనకు ఉంటుంది. ఈరోజు మనం నాలుగు జిల్లాలు వంద గంటల విసర్జిస్తే congress పార్టీ వచ్చింది. చాలా మంది congress పార్టీ పడైపోయింది, ఎవరు లేరు. పద్దెనిమిది మంది పన్నెండు మందికి తీసుకున్నాం, ఆరు మంది పోయారు. ఆరు ఆరు జీరో. సమయం వచ్చినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రేపు మహారాష్ట్రలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఒక సామాన్య మనిషి ఎడ్యుకేషన్ చేస్తున్నాడు, బీజేపీ ప్రభుత్వానికి గడగడలాడిస్తున్నాడు. రేపు రాబోయేది మహారాష్ట్ర తప్ప నలభై ఎనిమిది సీట్లలో congress అలయన్స్ ఇరవై ఏడు సీట్లు గెలుస్తుంది. ప్రజలు నలుగున్న తర్వాత ప్రజలు మనకు పైకి ఎక్కుతారు, మన స్వభావం బట్టి కింద దించుతారు. ఎవరైనా ఓడిపోయినా వాడు బలహీనుడు కాడు, ఎవరైనా గెలిచిన వాడు బలవంతుడు కాదు. మీరు ప్రత్యేకించి దృష్టి పెట్టండి. మీకు కూడా మంచి పేరు వచ్చింది. ఎందుకోసమంటే సీట్లు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, యవ్వనం శాశ్వతం కాదు, ఏది మనిషికి శాశ్వతం ఉండదు. మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే పనులు, మన నడవడిక ఇదే మనకు జన్మ జన్మగా ప్రజలు గుర్తించేవారు. ప్రజలందరికీ తెలుసు. ఎవరు బాధలున్నా మనం ఆదుకోవాలి, ఎవరు కష్టంలో ఉన్నా మనం ఆదుకోవాలి. రేపు congress పార్టీ తప్పకుండా ఇక్కడ మేమిద్దరం కలిసి మేము తప్పకుండా లీడ్ ఇస్తాం. స్వర్గీయ గడ్డ గారు మేము ఒకసారి బాసర్లో పుష్కరాలు పోయాం, పోతే అందరు చుట్టూ కట్టించుకున్నారు. మేము ఇద్దరం చుట్టూ కట్టలేకుంటే దేవేంద్ర వేణుగోపాల్ గారు మేము ఇద్దరం కలిస్తే మీరు కనబడకుండా పోతారని మళ్ళా మేము గెలిచినాం, నేను గెలిచిన, నేను విఠలరెడ్డి గెలిచిన, మళ్ళా విఠలరెడ్డి గెలిచిన. కలిసిన తర్వాత రెండు మనకు మంచి ఉదాహరణలు ఉన్నాయి. దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. వచ్చిందని మనం ఎగిరిపడద్దు, పోయిందని పొంగి పడద్దు. మీ స్వభావం తెలుసు. నేను ఏ రాజకీయానికి ఎట్లా మాట్లాడతా, ఎట్లా గడగడ దాటిస్తా. మొన్న మీకు ఏ రకంగా మీకు తీర్మానాలు సెక్రటరీలు ఇవ్వకుంటే మీ ఇంటికి అందించిండు. అరే పోయి ఇంటికాడ పోయి మరీ అంటారు. అంటే కొంచెం విఠలరెడ్డి సోముడు అంటే నేను చెప్తే కదా, ఆయన నేను కాలేదు, నేను ఆయన కాదు. మేము మీకోసం తప్పకుండా పాటుపడతాం. congress పార్టీకి తప్పకుండా పూర్వ వైభవం తీసుకుంటాం. మా దాంట్లో కూడా ఎవరైనా భేదభావాలు సృష్టిస్తే విఠలరెడ్డి నాకు వేరుగా మాట్లాడచ్చు, నేను విఠలరెడ్డికి మాట్లాడతా. అంత ఏ అనుమానం లేదు, అనుమాన పడవలసిన లేదు. మన దగ్గర పట్టా పోతలేదు, మన దగ్గర రైతు పోతలేదు. కాబట్టి ప్రజలు ఇచ్చింది ప్రజలు తీసుకుంటారు. కాబట్టి సీతక్క గారు నాలుగు నియోజకవర్గంలో మీ సెగ్మెంట్ లో బీజేపీ పార్టీ గెలిచింది. మీరు ప్రత్యేకించి దృష్టి పెట్టి మీకు మంచి పేరు వస్తుంది. మీకు ఇంకా పేరు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నంగా పనిచేస్తాం. పార్లమెంట్ లో మీరు ఎవరు కూడా అభ్యర్థి పెట్టండి, మేము తప్పకుండా వాళ్ళకు గతంలో కంటే మంచి రిజల్ట్ ఇప్పిస్తాం. మీ అందరికీ తప్పకుండా స్థానిక ఎమ్మెల్యేలకు చెప్పండి, స్థానిక అధికారుల నుంచి ఏదైనా అయితే నేను ముందుంటా, విఠలరెడ్డి ముందుంటారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మంచి పనులు చేయండి, ప్రజల మన్ననలు పొందండి. మీరు ఒకవేళ గ్రామంలో తప్పుడు పనులు చేస్తే ఏమయ్యా పటేల్, ఏమయ్యా విఠలరెడ్డి, నీ మనసుని ఇట్లా చేసిందని మాకు కింద నుంచే పరిస్థితి తీసుకురావద్దని మీకు చేతులెత్తి జోడిస్తూ అందరం congress పార్టీ కోసం కష్టపడి పనిచేద్దాం. మరొకసారి సోనియమ్మ చేతుల్ని, రాహుల్ గాంధీ చేతుల్ని, ఖర్గే గారి చేతుల్ని, మరియు రేవంత్ అన్న చేతుల్ని, భట్టి విక్రమార్క చేతుల్ని, సీతక్క చేతుల్ని, శ్రీయాదవ్ చేతుల్ని గట్టిగా మనము బలపరుస్తూ రాబోయే ఎన్నికల్లో మనం అన్ని విధాలుగా ఇప్పుడు మేము పది పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయంలో లేము. మా కార్యకర్తలు ఏమైనా చనిపోయినా, ఉపాధి చచ్చిందా, ఏ రాజకీయంలో పదవి ఉన్నా పదవి లేకున్నా మన వాళ్ళని ఆదుకునేవాడే నాయకుడు. కాబట్టి తప్పకుండా మీకు సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను, గ్రామంలో మంచి నాయకులు ఉంటే మీ పరపతి పోతుందని మీరు అనుకోకండి. వారి పార్టీలో జాయిన్ చేయమనండి, పది ఓట్లు పెంచుకోండి, చెడ్డ పేరు మీరు తీసుకురాకండి, మాకు తీసుకురాకండి, ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి తీసుకురావద్దు, సీతక్కకు తీసుకురావద్దని మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా వచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా congress పార్టీలో స్వాగతిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై జై congress.
Khanapur.